అండి. 2-3 రోజుల క్రితం మనం ఒక సినిమా పాట ఇదుదా సర్ప్రైజు అనే దాని గురించి మాట్లాడుకున్నాము. దాని గురించి ఆ కొరియోగ్రఫీ గురించి మాట్లాడుకున్నాము. ముఖ్యంగా అమ్మాయి ఇక్కడ ఈ చెస్ట్ భాగంలో ఎలా పువ్వులు కట్టాడు ఆ డైరెక్టర్ కావచ్చు, లేకపోతే ఆ కొరియోగ్రాఫర్ కావచ్చు అనేది ఇవి ఎలా అయిపోతున్నది మన కల్చరు. అంటే కల్చర్ గురించి నేను పెద్ద బాధపడను కానివ్వండి, ఏంటంటే వాల్యూస్, హ్యూమన్ వాల్యూస్ ఎలా తగ్గిపోతున్నాయి అనేది బాధపడతా. కల్చర్ ఏముంది, ప్రతి వాళ్ళు కల్చర్ గురించి మాట్లాడతారు. అయితే కొంతమందికి మంచి మాట్లాడినా బాగుండదు, చచ్చిపోతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. అసలు ఎందుకు ఏడుస్తారో తెలియదు. ఇది చూస్తే దీని వెనకాల ఉన్నది ఏంటంటే కేవలం కామెంట్ మాత్రం. ఒకడు కామెంట్ గురించి మాట్లాడుతున్నాను, ఒకడు నాకు కామెంట్ ఏం పెట్టాడు అనేది. కేవలం ఇది కామెంట్ కాదండి, వాళ్ళల్లో ఎంత విషబీజాలు నాటుకుపోయినాయి ఈ మనుషుల మీద అంటే ఏంటంటే మొత్తం వర్టికల్గా చీలిపోయారనమాట, కులంగాను మతంగాను లేకపోతే రాజకీయ పార్టీలుగాను. అసలు ఎవడు ఎవడిని రెండో వాడిని ఎవడు కూడా స్పేర్ చేసే పరిస్థితుల్లో లేరండి. ఎందుకంటే అసలు భరించుకోలేకపోతున్నాడు, ఎవడి ఇంకొకటి ఉనికి వీడు భరించుకోలేకపోతున్నారు. అంటే ఏంటంటే ఎవడినైతే వీళ్ళు ఎవడి ఉనికి అయితే వీళ్ళు భరించలేకపోతున్నారో వీళ్ళు వాళ్ళని చంపేయటానికి కూడా సిద్ధంగా ఉన్నట్టుగానే అనిపిస్తున్నది. ఇప్పుడు ఇవాళ రోజు యువత అంత నాశనం అయిపోయింది. నిన్న అమ్మాయిల బరిదెగింపు గురించి మాట్లాడుకున్నాం, ఇప్పుడు మగాళ్ళేం తక్కువగా లేరు. ఈ చండాలప వెధవలు అమ్మాయిల్ని ట్రాప్లో వేసేసి వాళ్ళ అమ్మాయిల చేత రెచ్చగొట్టించి తండ్రుల మీద ప్రేమ పేరుతో వాళ్ళని లేపుకెళ్ళిపోతున్న చండాలపు దరిద్రపు వెధవలు. ఇట్లాంటి వాళ్ళు కొత్తగా వీళ్ళ భాష అంటే వీళ్ళకి చదువు సంధ్య లేదు. ఇప్పుడైతే ఎట్లు అమ్మఒడి గిమ్మఒడి పాడు ఏం లేదు కదా, అందుకని ఏంటంటే చదువుకోవాల్సిన, కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఏం లేదు. గాలి తిరుగుళ్ళు తిరిగితే చాలు, బేవారసు వెధవల్లాగా, బేవారసు వేగబాండు మనుషుల్లాగా తిరుగుతూ దానికి దీనికి కనిపించిన దానికి లైట్ కొడుతూ, లేకపోతే గంజాయి కొడుతూ, లేకపోతే ఇట్లాంటి వెధవలు, లేకపోతే సినిమాలు చూస్తూ చండాల చెత్త చెత్త మాటలు భాషలతో మాట్లాడుకుంటూ వీడు నన్ను ఏమని సంబోధించి అంటే ఆ సినిమా గురించి ఆ పాట గురించి నేను మాట్లాడితే వీడికి నచ్చలా. వీడికి మరి ఎందుకు పొడుచుకొచ్చిందో మరి నాకు తెలియదు. కానీ కొత్త భాష మొదలుపెట్టారు, గింజాట. ఏమి గింజ, వైసీపీ కంటే నీచాతి నీచం ఏమైనా భూమి మీద ఏదైనా ఉన్నదా? ఏమి గింజ అంటే అంత పిచ్చి వాళ్ళు ఎవరు లేరు. ఏమి గింజ అంటే ఏమి లంజ అనమాట. అంటే ఏంటంటే వీడికి ఎదటి వాళ్ళు మనందరం మాలాంటి వాళ్ళందరూ లంజల్లాగా కనిపిస్తారు. అంటే పొద్దున్నుంచి రాత్రి వరకు వీడి అమ్మని చూస్తూ ఉంటాడు, వీడికి పెళ్ళైతే వీడి పెళ్ళాన్ని చూస్తూ ఉంటాడు, లేకపోతే వీడి అమ్మమ్మని కానీ వీడి నాయనమ్మని కానీ, లేకపోతే వీడికి పెళ్ళై పిల్లలు ఉంటే వీళ్ళకు చిన్న పిల్లలు కూడాను ఇట్లా లంజలే అయిపోయి ఉంటారు. అందుకని ఏంటంటే ఎదటి వాళ్ళని అసలు ఎందుకు మనం కామెంట్ చేస్తున్నామని కూడా ఏమీ కూడా లేకుండా అసలు వీళ్ళు ఇది ఒక రకమైన ఒక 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 ఉన్మాదం అనమాట, ఒక పైత్యం, ఒక పిచ్చి ప్రకోపించిపోయి ఇంకా ఈ ఈ ఆంధ్రప్రదేశ్లో యువతని ఎవ్వడూ రక్షించలేడు, భగవంతుడు కూడా రక్షించలేడు అంటాను. ఏదో ఆ మహానుభావుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్న 5 సంవత్సరాలు వీళ్ళందరినీ కడుపులో పెట్టుకుని దాచుకున్నాడు. కరోనా అప్పుడు అందరూ ఎవరు కూడాను చచ్చిపోకుండా వాళ్ళందరినీ చాలా కాపాడుకున్నాడు. ఇట్లాంటి ఎదవలు, పందులు, కుక్కలు లాంటి వాళ్ళందరికీ ఆకలి ఎండిపోయి, డొక్కలన్నీ ఎండిపోయి చావటానికి సిద్ధంగా ఉన్న మనుషులకి తిండి పెట్టి చదువు ఇచ్చి ఇంకా రకరకాలుగా వీళ్ళ కొంపల్లో వీళ్ళందరికీ కూడాను అన్నీ కూడాను అందజేస్తే వైసీపీ కంటే నీచాతి నీచం. వీడికి ఎట్టన్న నీచాతి నీచంగా అనిపించిందో, అన్నం తింటున్నాడో వీడు పెంట తింటాడో మరి నాకు అర్థం కాదు నిజంగా. ఇప్పుడు పాలసీస్ని మనం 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 డిఫర్ చేస్తాం పాలసీస్తో, అంతేగాని అసలు వాడు చేసింది వాడు మంచి నీచాతి నీచం అంటే మంచి చేసిన వాడు నీచులంగా కనిపిస్తున్నాడు. అంటే ఫస్ట్ వీడి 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 గింజ ఏదైతే వీడి అమ్మ ఉందో, వీడి భాషలోనే చెప్పాలంటే అది ఒక గింజ అయి ఉంటుంది. ఇట్లాంటి నికృష్టుడికి జన్మనిచ్చిందంటే అది గింజే కదా మరి. మరి ఇట్లాంటి నీచుడికి ఇట్లాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఆ ఎవడో ఒకడు కొరియోగ్రాఫర్ దగ్గరికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి అర్జెంటుగా వెళ్ళిపోయి హైదరాబాద్లో ఉన్న కొరియోగ్రాఫర్లు ఉన్న ఎవరినో పట్టుకుని వాళ్ళకి వీడి దగ్గర ఉన్న వీళ్ళ ఇంట్లో ఉన్న గింజలని సప్లై చేసేయాలి. అది వాడి తల్లినో, వాడి అమ్మనో, వాడి చెల్లెళ్ళనో, వాడి నాయనమ్మనో, వాడి అమ్మమ్మనో వీళ్ళందరినీ సప్లై చేసేసేయాలి. ఎందుకంటే పచ్చిగా చెబుతున్నా, నిజంగా వీడు గనక ఇట్లాంటి వాళ్ళు గనక నా కళ్ళ ఎదుట కనిపిస్తే చెప్పుతో కొట్టి పెడతాను నిజంగా ఎదవాళ్ళని చెప్తున్నాను. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ సిగ్గు ఎగ్గు లేకుండా ఒక అమ్మకి ఒక అబ్బకి పుట్టిన వాళ్ళు ఇట్లాంటి మాటలు మాట్లాడరు. పైగా అసలు నేను చెప్పిన విషయం ఏంటి, వీడు అనేది ఏంటి, గింజ ఏంటరా గాడిద కొడక, గాడిదకి పుట్టేవట్రా నువ్వు, నీ అమ్మ నువ్వు ఏం పిచ్చి వాగుడు వాగుతున్నావు నువ్వు, దరిద్రుడా, ఎట్లాంటి పొయ్యే కాలం ఎట్లాంటి చావు చస్తావురా నువ్వు, ఇట్లాంటి పిచ్చి వాగుడు వాగుతుంటే. అయితే ఆ కొరియోగ్రాఫర్ ఎవడన్నా ఒకటిని పట్టుకుని వాడికి అమ్మాయిల్ని వీడి కొంపలో ఉన్న గింజలన్నీ సప్లై చేస్తూ వాడికి మందు మాకు అన్నీ కూడా గ్లాస్ అందిస్తూ అన్నీ వాడికి వాడి మంచి చెడ్డ అన్నీ చూసుకుంటూ ఉండి చక్కగా ఉంటే వాడి ఒంటి మీద ఒక రోజున ఆ కొరియోగ్రాఫరు మరి వాడు గే అయితే వాడితో సహకరించి వాడికి అన్నీ కూడా అన్నీ చేయాలి. ఎందుకంటే ఇవాళ రేపు గేల మీదే నడుస్తున్నాయి కదా అన్ని వ్యవహారాలు, ముఖ్యంగా సినిమా ఫీల్డ్లో, బాంబే ఫీల్డ్ కావచ్చు, ఏ సినిమా ఫీల్డ్ అయినా సరే. అయితే వీడేం చేయాలంటే ఒంటి మీద ఒక నూలు పోగు కూడా లేకుండాను ముందు ముఖ్యంగా మొల ప్రాంతంలో మొత్తం పువ్వులు కట్టించేసేసుకుని మొత్తము అట్లాగే ఆ అమ్మాయి కనుక ఎట్లాగూ డ్యాన్స్ చేసిందో వీడి చేత కూడా డ్యాన్స్ ఏమి చేయించమని చెప్పాలి. వాడు బెల్లి, ఆ కొరియోగ్రాఫర్ బెల్లి డ్యాన్స్ చేయిస్తాడు. అంటే ఏంటంటే ఆ పోల్ డ్యాన్స్, లేకపోతే ఆ పోల్ని పట్టుకుని ఇట్లా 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 కావలించుకుని ఆ పోల్ డ్యాన్స్ అంటారు కదా, అట్లాంటివి బెల్లి డ్యాన్సులు ఇవి చేయటానికి సరిగ్గా సరిపోతాడు వీడు. ఎందుకంటే వీడికి తెల్లారు లేచినప్పటి నుంచి లంజలతోనే సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఇంతకంటే వీడికి వీడి పేరిట ప్రసాద్ కాండ్రట కాండ్రించి ఉమ్మేసి ఉండాలి వీడి మీద.
అందరు జనాలు ఇట్లాంటి పిచ్చి వాగుడు వాగుతుంటే అసలు పనికి మాలిన వెధవ వీడు, రేపు ఫ్యూచర్లో వీడు కుటుంబాన్ని ఎలా పోషించగలుగుతాడు? వీడు అసలు వీడి వికృతమైన చేష్టలు, వికృతమైన మానసిక ఒక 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 యాటిట్యూడు ఎంత నికృష్టంగా ఉందో ఆలోచించండి మీరు. అందుకని ఏంటంటే ఇట్లాంటి వెధవలు కుక్క చావు చేస్తారంట. నేను నిజంగా చెబుతున్నాను. ఇప్పుడు రాజకీయాలు మాట్లాడలేదు నేను అసలు. రాజకీయాలు నేను ఎందుకంటే అసహ్యం పుడుతున్నాయి, రాజకీయాలు మాట్లాడాల్సిన అవసరం లేదు. జనాలు చూస్తారు, అన్నీ ఏం జరగాలో అదే జరుగుతుంది. నేను మాట్లాడినా మాట్లాడకపోయినా రాజకీయాల గురించి నాకు చాలా మనసుకి బాగా అనిపిస్తే రాజకీయ చేస్తూ ఉంటాను. అది కూడా నా పద్ధతిలో నా శైలిలో నేను చేస్తూ ఉంటాను. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి మాటలు మాట్లాడినంత మాత్రాన వీడికి ఇంత పొడుచుకురావాలా? ఎంత నికృష్టపు వాడు, ఎంత నపుంసక వెధవ వీడు, ఎంత నపుంసకుడైతే ఇట్లాంటివి వీడి ఆలోచనలు ఎంత నపుంసకంగా ఉన్నాయో నాకు అర్థమవుతున్నది. కాబట్టి ఏంటంటే అసలు ఇట్లాంటి ఎధవల్ని ఎవ్వరు కూడా స్పేర్ చేయొద్దు. ఇట్లాంటి వాళ్ళు తోటి యూట్యూబర్స్ లారా మీరు అన్ని కామెంట్స్ చూడండి, ఇట్లాంటి ఎదవల్ని పగలగోసి పాతి పెట్టండి. మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి పిచ్చి వాగుడు వాగకుండా ఏం వాడు గింజ అన్నంత మాత్రాన మనకు అర్థం కాదా? గింజ ఏంట్రా లంజ, నువ్వే లంజవిరా, నువ్వే పెద్ద గింజవిరా, పెద్ద బ్రోకర్ అయి ఉంటావు నువ్వు. అందుకని చెప్పి పిచ్చివాగుడు నా మీద ఎక్కువ పెట్టుకోకండి. నేనేమి ఊరుకునే మనిషిని కాదు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి సిగ్గులేని కుక్కలకి నక్కల్ని చూసి కాండ్రించి ఉమ్మేస్తున్నాయి మొత్తం ప్రజానీకం అంతా కూడా కాండ్రించి ఉమ్మేస్తున్నారు. అందుకే వీడికి అందుకని ఆ పేరు వచ్చిందేమో మరి, మా కాండ్ర ప్రసాద్ట, తాండ్ర పాపానాయుడు పాపారాయుడు అనే లెవెల్లో అనుకుంటున్నాడేమో వీడి మొహం మండిపోను దరిద్రుడు వీడు. ముండమోపి ముండమొహం వేసుకుని వీళ్ళ ఒకసారి అద్దంలో చూసుకుంటే తెలుస్తుంది వీళ్ళ బతుకులు, వీళ్ళు వీళ్ళ వ్యవహారాలు. అదండి. కాబట్టి ఏంటంటే ఏమనుకోకండి నా ఫ్రెండ్స్లారా, నా బంగారు తండ్రులారా, ఇట్లాంటి ఎదవల్ని చూస్తుంటే చాలా అసహ్యం పుడుతుంది, చాలా ఆవేదన కలుగుతుంది. అంటే ఏంటంటే యూట్యూబ్లో ఈ ఎదవకి ఇంకోటి గింజగాడికి, గింజకు పుట్టిన కొడుకుకి అయితే నాలాంటి వాళ్ళు ముసలాళ్ళని చూసి ఏడుపు చచ్చిపోతున్నాడు ఎందుకో మరి నాకు అర్థం కావట్లేదు. వీడికి పడుచు వాళ్ళు ఎవరు దొరకలేదో లేదు ఏడవటానికి. అంటే ఏంటంటే నాలాంటి వాళ్ళకి నేను చూసి ఏడవటం ఏంట్రా, నీ మొహం మండిపోను పిచ్చి నా కొడుక, ఎక్కడో అసలు పిచ్చి పట్టిందా నీకేమన్నా? నన్ను చూసి ఏడుస్తావేంట్రా, నేనేం నీ కాంపిటీషన్ రా, నీ మొహం మండిపోను. కాబట్టి ఏంటంటే నిన్ను కాండ్రించి ఉమ్మేస్తారు. లేకపోతే నేను చెప్పినట్టుగా ఎవడన్నా కొరియోగ్రాఫర్ని పెట్టుకుంటే నీ చేత బెల్లి డ్యాన్స్ కానీ లేకపోతే పోల్ డ్యాన్స్ కానీ చేయిస్తాడు, దానికి నువ్వు కరెక్ట్గా సూట్ అవుతావు. సో అదండి సంగతి. కాబట్టి మీరు కూడా ఇట్లాంటి కామెంట్స్ మీరు స్పేర్ చేయొద్దు. తోటి యూట్యూబర్స్ లారా ఇట్లాంటి ఎదవల్ని అసలు పట్టించుకోకుండా పట్టించుకోకూడదు అని అనుకోవద్దు. ఇట్లాంటి ఎదవల్ని చీల్చి చెండాడినప్పుడే కాస్త మనకంటూ ఒక స్వాతంత్రం, మనకు ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ మిగులుతుంది. అంతేగాని ఏవో కామెంట్స్ పెట్టారు వాళ్ళు బొంద వాళ్ళు చావు, కామెంట్స్ చదువుకుంటానికి ఆ మాత్రం ఓపిక లేదా, అంత మాత్రం తీరిక లేదా అని అడుగుతాను యూట్యూబర్స్కి. కాబట్టి ఇట్లాంటి ఎదవలకి నేనైతే మాత్రం ఊరుకోను. నన్ను నా జోలికి వస్తే మాత్రం ఇట్లాగే పెంట రాసిన చెప్పుతో కొడతాను నేను. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.